Hi hello welcome back to our channel Mahesh Cheerla vlogs. ఈరోజు మేము ముందుకి ఒక కొత్త విషయాన్ని తీసుకొని వచ్చినాం. ఏంటి ఆ విషయం అంటే, రైతులు ఎవరైతే ఉంటారో, కౌలు రైతులు కానీ, లేకపోతే లీజుకు తీసుకున్నటువంటి రైతులు కానీ, సొంత పొలం ఉన్నటువంటి రైతులు కానీ, ఎవరైనా సరే వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏంటి ఆ విషయం అంటే, చాలామంది కూరగాయ పందిరి వేసుకోవాలనుకుంటారు. ఈ యొక్క ఈ కడిల ద్వారా వేసుకునే పందిరి కంటే ఇంకొక వేరే పద్ధతి ఉంది. ఆ పద్ధతిలో తక్కువ రీజనబుల్ రేటుకి పందిరి అనేది నిర్మించే వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను నెంబర్ కూడా డిస్ప్లే పైన స్క్రీన్ పైన నేను ప్లే చేస్తాను. ఇంకోటి ఏంటంటే తక్కువ ఖర్చుతో అయిపోతుంది. రెండు మూడు సంవత్సరాల గ్యారంటీతో కూడా ఉంటుంది. రెండు మూడు సంవత్సరాల కాల వ్యవధిలో అది బాగా ఫ్యూచర్ అనేది ఇస్తుంది. నేను ముందుగా ఈ వీడియో చూడండి. వీడియో చూస్తూ నేను వీడియోలో చూపిస్తూ మీకు పూర్తి వివరణ అనేది తెలియజేస్తాను. ఒకసారి వీడియో చూడండి. ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఎలత బొంగులతోనే వేసినటువంటి పందిరి ఇది. ఇది చాలా తక్కువ రేట్లోనే నిర్మించుకోవడం జరుగుతుంది. అయితే ఇది ఈ గుంజలు వచ్చేసి పాతుకోవడం అనేది బయట వాళ్ళు పాతుకున్నారంట. అయితే ఈ తీగ పందిరి అల్లే వాళ్ళేమో మన వాళ్ళే. అయితే వీళ్ళు ఒక్కొక్క కట్టెకి వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు రూపాయలు డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. అయితే కట్టెలు పాతుకోవడం కాకుండా ఈ యొక్క పందిరికి అడ్డాలు, నిలువులు, ప్రేములు వచ్చేసి జేయ వైర్తోని ప్రేములు అల్లడం జరుగుతుంది. మధ్యలో ఇవి వరుసలు వచ్చేసి అల్లుకోవడం వచ్చేసి పొట్టేలతోని, పొట్టేలు అనేటివి వైట్గా ఉన్నాయి. ఆ పొట్టేలతో అల్లుకోవడం జరిగింది. ఇది కూరగాయ పందిరికి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇది ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల యొక్క కాలపరిమితితోని నిర్మించుకోవడం జరిగింది. ఇది కడిల పందిరి కంటే ఎక్కువగా స్టాండర్డ్గా ఉంది. దీన్ని నిర్మించినాక పూర్తిగా చూస్తే చాలా స్టాండర్డ్గా ఉంది. ఇది కనిపించేది పొట్టే, అది వైట్ పొట్టే, అది జేయ వైర్ కాదు, పొట్టే అది. కానీ చాలా స్టాండర్డ్గా ఉంది. ఎవరైనా పందిరి కానీ వేయించుకోవాలనుకుంటే నేను ఈ డిస్ప్లే పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా ఇంకా రేటు తగ్గాలంటే రీజనబుల్ రేటు కంటే తగ్గుతారు. మరి ఎవరైనా కావాలనుకుంటే వేయించుకోండి, నెంబర్ను సంప్రదించుకోండి.